ఒక చిన్న పట్టణంలో సుజాత, పల్లవి అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. సుజాత పెద్దది, బాధ్యతాయుతంగా ఉండేది. పల్లవి మాత్రం చిన్నది, చలాకీగా తలకెక్కే స్వభావం. కానీ ఇద్దరి మధ్య కూడా ఒక అద్భుతమైన అనుబంధం ఉండేది. ఏ చిన్న సమస్య వచ్చినా పల్లవి ఒక్కసారి అక్క ఒడిలోకి పరిగెత్తేది. వాళ్ళ తల్లిదండ్రి చిన్నప్పుడే మరణించాక సుజాతే పల్లవికి తల్లి లాంటిదిగా మారింది. చదువు పూర్తయ్యాక సుజాతకు ఉద్యోగం వచ్చింది. తన జీతంతోనే పల్లవిని చదివించడంతో పాటు ఓ మంచి భవిష్యత్తు కోసం సిద్ధం చేసింది. ఒకరోజు పల్లవి కన్వొకేషన్కు అక్కను ఆహ్వానించింది. సుజాత సంతోషంగా హైదరాబాద్కు వెళ్ళింది. అక్కడ సభలో అందరూ పల్లవిని అభినందిస్తూ ప్రశంసించారు. కానీ పల్లవి తన మాటలలో ఓ ప్రత్యేకత చూపించింది. పల్లవి స్టేజ్ మీదకి వెళ్ళి తన ధన్యవాద ప్రసంగంలో ఇలా చెప్పింది. నాకు తల్లిదండ్రులు లేరనిపించదు. ఎందుకంటే నన్ను అక్క ప్రోత్సహించేది. నా విజయానికి నిజమైన కారణం నా అక్క సుజాత. ఈ డిగ్రీ సర్టిఫికెట్, నా గౌరవం అన్నీ అక్కకు అంకితం. ఆ మాటలు విన్న సుజాత కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. పల్లవి స్టేజ్ దిగగానే పరుగెత్తి వచ్చి అక్కను కౌగిలించుకుంది. నిన్ను మర్చిపోలేదు అక్క, నిన్ను గుర్తించాలంటే ఇదే సరైన అవకాశం అనిపించింది అంది పల్లవి. ఆ రోజు తర్వాత వాళ్ళ మధ్య దూరం లేదు. రోజు ఒకసారి మాట్లాడడమే కాదు, వారానికి ఒకసారి కలిసి ఉండడం నిబంధనగా పెట్టుకున్నారు. అక్క చెల్లెళ్ళ బంధం కాలానికి దూరానికి దూరంగా ఉండదు. ప్రేమ ఉంటే అది ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది.